ఈసారి BIGGBOSS సరికొత్తగా ప్లాన్ చేశారు. కెప్టెన్ హౌస్లో లేకుండా చీఫ్స్ని సెలెక్ట్ చేశారు. ముగ్గురు చీఫ్స్ ప్రస్తుతం ఉన్న సంగతి తెలిసిందే. మిగతా కంటెస్టెంట్స్ నుంచి వాళ్లకు అసిస్టెంట్స్గా ఉండమంటూ శేఖర్ భాష, బేబక్క అలానే నేబిల్ని సెలెక్ట్ చేశారు. ఇక ఒక్కొక్కరు గార్డెన్ ఏరియాలో ఉన్న కలర్ బ్యాండ్స్ని రెండు చేతులకు వేసుకొని వారికి నచ్చిన చీఫ్కి అసిస్టెంట్గా మారొచ్చు. ఇక మొదటిగా శేఖర్ భాష వచ్చి రెండు రెడ్ కలర్ బ్యాండ్స్ని రెండు చేతులకు వేసుకుంటాడు. నా సపోర్ట్ నేను యష్మి గౌడకు ఇస్తాను, ఎందుకంటే మొదటి నుంచి నాకు తన స్నేహితురాలు, తనతో ఆ స్నేహం అలానే కంటిన్యూ అవ్వాలంటే నేను తనకి సపోర్ట్గా ఉండాలి, అందుకని నేను తనకే అసిస్టెంట్గా మారుతానంటూ యష్మి గౌడను సెలెక్ట్ చేసుకుంటాడు శేఖర్ భాష. ఇక ఆ తరువాత యష్మి గౌడ తరువాత ఇక నిఖిల్ విషయంకి వస్తే బేబక్క నిఖిల్ని సెలెక్ట్ చేసుకొని ఒక కరెక్ట్ పాయింట్ చెప్తుందని చెప్పాలి. ఆయనకు లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి, అవి నాకు నచ్చాయి, అందుకనే నేను నిఖిల్ని సెలెక్ట్ చేసుకొని నిఖిల్కి అసిస్టెంట్గా మారాలనుకుంటున్నాను అని చెప్తుంది. ఇక చివరిగా మిగిలిన నైనికకు నేబిల్ అసిస్టెంట్గా మారి తన క్వాలిటీస్ని కూడా చాలా చక్కగా నేబిల్ చెప్తాడు. ఫైటర్గా తను సక్సెస్ఫుల్గా ప్రూఫ్ చేసుకుంది, అందుకనే నేను తనకి అసిస్టెంట్గా మారాలి అనుకుంటున్నానంటూ నేబిల్ కూడా అక్కడున్న కలర్ బ్యాండ్స్ని చేతికి వేసుకొని నైనిక సైడ్ వెళ్తారు. ఇక్కడే ట్విస్ట్, కంటెస్టెంట్స్ అందరికీ మిగిలిన వాళ్ళు కూడా అసిస్టెంట్స్గా మారాలంటూ BIGGBOSS చెప్పారు.